తాత, తాత.
ఎట్ట చచ్చిపోయినాడు మచ్చా?
అని చచ్చిపోయినాడు.
సరే మచ్చా, శవాన్ని ఎత్తుకొని పోయి పూడ్చాలి.
అయ్యో, అయ్యో, తాత, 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 తాత.
ఆపు. బతుకునేటప్పుడు పిడికెడు కూడు పెట్టలేదు, ఇప్పుడే దొల్లు దొల్లు ఏడుస్తున్నావా? అందరు చూస్తున్నారనే? మచ్చా, మీ తాత చేతికి బంగారు ఉంగరం ఉన్నది.
మా తాతకు ఆ ఉంగరం అంటే చాలా ఇష్టం, అందుకే వదిలేసిన. నాకు ఒక డైలాగ్ కూడా రాయలేదా?
శవానికి డైలాగ్ రాని మళ్తది. సరే అని అడుగుంటా. పద, శ్మశానానికి టైం అయింది. మచ్చా, మచ్చా.
ఏమైంది మావా?
గుంట్లో ఉండాల్సిన మీ తాత గుంట బయట ఉన్నాడు.
సన్లైట్ చూద్దామని వచ్చినాడా?
మూసుకో. ఎవరో బంగారం కోసం బయటికి లాగే ఉంగరం తీసుకుని వదిలేస్తున్నారు. మీరు కూడా బంగారాన్ని వదిలేయద్దండి. మీరు ప్రేమతో వదిలేసిన దాని మీద చాలా మంది ఎదవలు కన్నేస్తుంటారు, ఎంతటికైనా తెగిస్తారు. దాని బదులు ఆ బంగారాన్ని అమ్మి 10 మందికి అన్నం పెడితే వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుంది.
మా హీరో ఇంత ఎత్తుకు ఎదుగుతాడని నేను అస్సలు అనుకోలేదు.
ఒక 10 అంతస్తులు ఎత్తుంటాడా? మా హీరో దగ్గరికి రావాలంటే కూడా మీ హీరోలు గడగడ వణికిపోతారు.
ఏం కరోనా పాజిటివా? మా హీరో గొప్పరా? మా హీరో గొప్ప.
మా హీరో
గొప్ప. నాయనా, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
భగత్ సింగ్.
బాలీవుడ్ హీరోనా?
Real hero.
ఏం సినిమా తీసినాడు ఆయన?
చావుకి ఎదురెళ్ళడం.
ఓటీటీలో దొరుకుతుందా?
మన దేశ చరిత్రలో దొరుకుతుంది.
ఓ, ఫ్రీడమ్ ఫైటరా?
మా హీరో కన్నా గొప్పోడా?
అసలు మీ హీరో గొప్పతనం ఏందే?
మా హీరో ఒక్క సినిమాకి 50 కోట్లు తీసుకుంటాడు.
మా హీరో దేశం కోసం 500 కోట్లైనా వదిలేస్తాడు.
మా హీరో సినిమా కోసం ప్రాణం పెట్టేస్తాడు.
మా హీరో దేశం కోసం ప్రాణాలైనా వదిలేస్తాడు.
మా హీరోకి అభిమానులు అంటే ప్రాణం.
మా హీరోకి దేశం అంటే ప్రాణం.
మా హీరో హెలికాప్టర్ ఎక్కి ప్రీ రిలీజ్ ఫంక్షన్కి వచ్చినాడు.
మా హీరో ఉరికంబానెక్కి మనందరికీ ఊపిరి పోసినాడు.
అయితే సినిమా హీరోలంతా వేస్టా?
సినిమా హీరోలలో కూడా సమాజం కోసం కృషి చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళని అభిమానించండి.
సరేనైనా.
ఏం రంగయ్య? అయ్యా. నీకెన్నిసార్లు చెప్పినాడు రంగయ్య, నా ముందు చేతులు కట్టుకుని నిలబడద్దురా? సరే, అది నీ సంస్కారం. నేను చెప్పినంత మాత్రాన వదిలేపోతావా ఏమే? మీ కొడుకా?
అవునయ్యా.
నువ్వు దాన్ని నాశనమైనావు అనుకో, వాడిని కూడా దానికి నాశనం చేస్తున్నావు. చదివించోండి.
అంత డబ్బులు మాకెక్కడిదయ్యా?
బుద్ధుందా రంగయ్య నీకు? నేను బతుకున్నాను అనుకున్నావా, సచ్చినా అనుకున్నావా? నేరుగా మా గుమస్తా దగ్గర పోయి నేను చెప్పిన చెప్పి ఎంత డబ్బులు కావాలి తీసుకో.
అయ్యా, వడ్డీ.
వడ్డీ ఏం వడ్డీ? నేల రాసి ఇచ్చేద్దులే కానీ. రే, రైటా. మీరు ఎదగాలరా, మీరు ఎదిగేదే నాకు కావాలా.
కొన్ని సంవత్సరాల తరువాత.
అయ్యా.
ఏంది ఇదే?
నాకు బయట దేశంలో ఉద్యోగం వచ్చిందయ్యా.
బయట దేశంలో ఉద్యోగం వచ్చిందా?
నెలకి 2 లక్షల జీతం.
2 లక్షలా? ఈ అనవసరం చదువుకోమని చెప్పినామా?
సరే, ఉంటామయ్యా.
నీదేదైనా ఒక ఫోటో ఉంటే ఇచ్చేసిపో, గుర్తుకొచ్చినప్పుడు చూసుకుంటాను.
ఇందయ్యా.
ఆహా. ఇందా.
చేతబడా?
వేరే ఇంటెలిజెంట్ల బై.
ఎంతమందికి చేయలేదా?
ఎదగాల, ఏదో మితంగా ఎదగాల. మాకంటే గొప్పగా ఏంది ఎదిగేది? సయ్యాడికి చేతబడి. అన్నా, ఎయిర్సెల్ రీఛార్జ్ కార్డీనా?
10 రూపాయలదా, 20 రూపాయలదా?
10 రూపాయలది.
12 రూపాయలు.
కంపెనీ వాడు ఏమో కానీ ఈడు కోటీశ్వరుడు అయిపోయి మారుకుంటాడు.
ఇందా. కాయిన్తో గీకు, లేకపోతే నెంబర్లు పడుస్తాయి.
మాకు తెలుసులే గాని. ఆహా, గేకర దిన్నా. చెయ్యిరా రీఛార్జా?
7 రూపాయల 90 పైసలు పడింది. మన బంధువులు అందరితో మాట్లాడేయాలి. ముందు మన ఫ్రెండ్తో మాట్లాడదాం. హలో, బాగుండవరా?
బాగున్నాను.
సరే పెట్టే. అమ్మా, ఒకరితో మాట్లాడేసాను. ఇప్పుడు మనం రీఛార్జ్ చేయడానికే ప్రధాన కారణమైన మన లవర్కి ఫోన్ చేద్దాం. హలో బంగారం, బాగుండావా? బాగున్నాను. ఏం చేస్తున్నావా? బ్యూటీ పార్లర్లో ఉన్నాను. అయ్యో, అందమంతా నాదే. ఇంట్లో ఎవరూ లేరు. ఇంట్లో ఎవరు లేదా? ఎప్పుడు రమ్మంటావా? ఏంద్ర ఇప్పుడు బ్యాలెన్స్ అయిపోయిందా? ఇంకో కార్డు కొనుక్కుందామంటే కూడా డబ్బులు లేదా? మీకు కూడా మీ మధుర జ్ఞాపకాలు మీ మదిలో మెదలాడుంటే వాటిని కామెంట్ చేయండి. ఎవరు నా లోపల?
వస్తున్నాను.
వీళ్ళ ఇంట్లో అడిగి నీళ్ళు తాగుదాం సార్.
వాళ్ళైతే మనకంటే తక్కువ కులం, వాళ్ళ ఇంట్లో బిన్నీళ్ళు తాగుతానంటున్నావా? ఇదే మన కులం నీకు నేర్పించిందా?
నీళ్ళు తాగండి సార్.
ఏ ఉండు. అంటే మేము కూలింగ్ వాటర్ మాత్రమే తాగుతాం కాబట్టి వద్దు.
అయితే కూలింగ్ వాటర్ తెస్తాను, ఉండండి. ఇందండి.
డీటెయిల్స్ చెప్పండి. ఎవరైనా చూస్తున్నారా?
ఎవరు లేదా?
సి.
సార్, ఇంకా ఒక ఊరు అట్నే ఉంది. నా వల్ల దాహం తట్టుకొని మాలేదు సార్. మాట్లాడండి సార్.
సార్, దాహం, దాహం.
ఏం చేయమంటావు? నువ్వు వీళ్ళ నీళ్ళు తాగవు కదా.
తాగుతానులే, లేదంటే చచ్చే మార్కున్నాను.
ఇక్కడ చుట్టుపక్కల ఒకే ఇల్లు కూడా లే.
అయితే సావాల్సిందేనా? Thanks.
ఇంక మీటన్నా కులగజ్జి లేకుండా బతుకు.
చూద్దాంలే.
ఈ నీళ్ళు తాగుతాను సార్.
వాళ్ళ ఇంట్లో నీళ్ళంది నువ్వు తాగేదే.